భారత్ పాక్ సరిహద్దుల్లో ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో శత్రువుల నుంచి ఎదురయ్యే ఎలాంటి ముప్పునైనా తిప్పికొట్టడానికి ఇండియా పూర్తిస్థాయిలో సిద్ధమవుతోంది. ముఖ్యంగా పాక్ సరిహద్దుల్లో ఎలాంటి దుస్సాహసానికైనా పాల్పడితే తగిన గుణపాఠం చెప్పేందుకు మన సైన్యం అత్యాధునిక ఆయుధాలను రెడీ చేస్తోంది. ఇందులో భాగంగానే తక్కువ దూరంలోని శత్రు విమానాలు, హెలికాప్టర్లు, డ్రోన్లను నేలకూల్చే స్వల్ప శ్రేణి ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలను భారత్ సిద్ధం చేస్తోంది. కొద్ది రోజుల క్రితమే రష్యా నుంచి లేటెస్ట్ ఇగ్లా ఎస్ మిస్సైల్ను దిగుమతి చేసుకుంది. ఇవి చాలా తక్కువ దూరంలోని లక్ష్యాలను ఛేదించగలవు. అత్యవసర పరిస్థితుల్లో ఆయుధాలు కొనుగోలు చేసేందుకు ప్రభుత్వం ఇచ్చిన ప్రత్యేక అధికారాలను ఉపయోగించి వీటిని కొనుగోలు చేశారు. వాస్తవానికి కొన్ని వారాల క్రితమే ఈ క్షిపణులు భారత్కు చేరుకున్నాయి. ఇప్పుడు పరిస్థితులు ఉద్రిక్తంగా మారిపోవటంతో శత్రువులకు ధీటైన సమాధానం ఇచ్చేందుకు వీటిని రెడీ చేస్తున్నారు. ఈ స్వల్ప శ్రేణి క్షిపణులతో ఫైటర్ జెట్లు, హెలికాప్టర్లు, డ్రోన్లను కూడా ఈజీగా పేల్చివేయవచ్చు. దాదాపు 260 కోట్ల ఖర్చుతో ఈ ఇగ్లా ఎస్ క్షిపణులను కొనుగోలు చేశారు. ముఖ్యంగా పశ్చిమ సరిహద్దుల్లో వీటిని ఉపయోగించటం చాలా అనుకూలంగా ఉంటుంది. భారత వాయుసేన ఆయుధాగారంలో కూడా ఈ క్షిపణులు ఉన్నాయి. ఇటీవల కాలంలో ఫాస్ట్ట్రాక్ విధానంలో ఆయుధాల విడిభాగాలను కూడా దిగుమతి చేసుకుంటున్నారు. సైనిక దళాలను ఎల్లప్పుడూ యుద్ధానికి రెడీగా ఉంచేందుకు ఇవి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి. తాజాగా కూడా 48 లాంచర్లు, 90 ఇగ్లా ఎస్ క్షిపణుల కోసం సైన్యం టెండర్ రిలీజ్ చేసింది. వీటిని కూడా ఫాస్ట్ట్రాక్ విధానంలోనే కొనుగోలు చేయనున్నారు. వీటితో పాటు కొత్త తరం ఇగ్లా క్షిపణులపై కూడా దృష్టి పెట్టారు. వాటికి లేజర్ బీమ్ రైడింగ్ కెపాసిటీ కూడా ఉంది. భారత సైన్యం 1990 నుంచి ఇగ్లా క్షిపణులను ఉపయోగిస్తోంది. దేశీయ సంస్థలు వీటిలో మార్పులు చేసి ఇగ్లా ఎస్ వర్షన్ను సిద్ధం చేశాయి. పాకిస్తాన్ సైన్యం అనేక రకాల డ్రోన్లు, యూఏవీలను వినియోగిస్తున్న నేపథ్యంలో ఇగ్లా ఎస్ క్షిపణుల అవసరం భారత్కు ఎక్కువగా ఉండొచ్చని భావిస్తున్నారు. వీటితో పాటు మన దళాలు స్వదేశీయంగా అభివృద్ధి చేసిన integrated drone detection and interdiction సిస్టమ్ను కూడా మోహరించనుంది. మరోపక్క మౌనం ఎంత భయంకరంగా ఉంటుందో ఇప్పుడు పాకిస్తాన్కు బాగా తెలిసొస్తోంది. భారత్ సైలెంట్గా చేయాల్సింది చేస్తుంటే పాక్ మాత్రం చేతుల సంగతేంటో కానీ మాటలతో పబ్బం గడిపేస్తోంది. పూటకో మాట మాట్లాడుతూ, రోజుకో ఆరోపణ చేస్తూ తన భయాన్ని కవర్ చేసుకుంటోంది. ఇంతకీ లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి? పహల్గాం దాడికి ప్రతీకారం తప్పదంటూ ప్రధానమంత్రి మోడీ వార్నింగ్ మీద వార్నింగ్. ఎక్కడా పాకిస్తాన్ పేరెత్తలేదు మన ప్రధాని. కానీ ఈ 10 సెకన్ల మాటతో పాక్కి ముచ్చెమటలు పడుతున్నాయి. ఊరుకునేది లేదు, తగ్గేది లేదు, దాడికి ప్రతిదాడి చేస్తాం, అవసరమైతే అణుబాంబులు వేస్తాం ఇలా పూటకో స్టేట్మెంట్ ఇస్తున్నారు పాక్ ప్రభుత్వ నేతలు. ఒకరు 36 గంటల్లో దాడి జరుగుతుందని చెబుతున్నారు. మరికొందరు దాడి జరిగితే దేశం విడిచి పారిపోతామంటున్నారు. ఇలా పాక్ మాటల్లోనే ఓ భయం కనిపిస్తోంది. పూటకో ప్రకటన చేస్తూ పబ్బం గడుపుతోంది.
భారత్లో పరిస్థితి మాత్రం పూర్తి భిన్నంగా కనిపిస్తోంది. ఇప్పటివరకు ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రతీకారం ఉంటుందని తేల్చేశారు. ఆ తర్వాత సైలెంటైపోయారు. కానీ ఇప్పుడు వారి మౌనం పాక్ నేతలకు, అక్కడి ఆర్మీకి నిద్రలేకుండా చేస్తోంది. ప్రధానమంత్రి వరుస భేటీలు నిర్వహిస్తున్నారు. శనివారం Indian Navy chief admiral Dinesh త్రిపాఠితో భేటీ అయిన మోడీ ఆదివారం ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్తో సింగ్తో భేటీ అయ్యారు. భారత్, పాక్ మధ్య నెలకొన్న ఉద్రిక్తతల మధ్య ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనేది చర్చించినట్టు తెలుస్తోంది. ఈ భేటీ విషయాలను గోప్యంగా ఉంచుతోంది ప్రధానమంత్రి కార్యాలయం. ఇప్పటికే ఇండియన్ ఆర్మ్డ్ ఫోర్సెస్కు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు ప్రధాని మోడీ. టార్గెట్స్ను సెలెక్ట్ చేసుకోవటం, దాడి ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనే దానిపై త్రివిధ దళాలకు పూర్తి స్వేచ్ఛనిచ్చారు. దీనికి తగ్గట్టుగానే త్రివిధ దళాలు ఇప్పుడు సైలెంటుగా తమ పని తాము చేసుకుంటూ పోతున్నాయి. గంగా ఎక్స్ప్రెస్ వేపై యుద్ధ విమానాల ల్యాండింగ్, టేకాఫ్ ఎక్సర్సైజులను నిర్వహించింది. ఇందులో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అమ్ముల పొదిలో ఉన్న అన్ని ఫైటర్ జెట్స్తో పాటు మధ్యశ్రేణి ట్రాన్స్పోర్ట్ ఎయిర్ కారియర్స్ పాల్గొన్నాయి. మరోవైపు రక్షణశాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ రష్యా పర్యటనను రద్దు చేసుకోవటం పాకిస్తాన్లో టెన్షన్ను మరింత పెంచింది. ఈ నెల 9న రాజ్నాథ్ రష్యాలో జరిగే విక్టరీ డే పరేడ్లో పాల్గొనాల్సి ఉంది. కానీ ప్రస్తుత పరిస్థితుల నేపథ్యంలో పర్యటనను రద్దు చేసుకున్నారు. దీంతో తమపై దాడి చేయటానికే ఈ పర్యటన రద్దు అనే భయం పట్టుకుంది పాకిస్తాన్కు. 36 గంటల్లో తమపై దాడి జరుగుతుందని ప్రకటించిన పాక్ నేతలు అలా జరగకపోవటంతో ఇప్పుడు కొత్త పల్లవి ఎత్తుకున్నారు. తమపై ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాడులు చేసే అవకాశం ఉందంటూ కొత్త పలుకు పలుకుతున్నారు. ఇంకొన్ని రోజులు పోతే అసలు తాము ఆ ప్రకటనలు చేయడం వల్లే దాడులు ఆగాయని కూడా చెప్పే అవకాశం లేకపోలేదు. పాక్ కేవలం మాటలకే పరిమితం కాగా భారత్ మాత్రం ఒక్క మాట మాట్లాడకుండా అన్నీ చేతల్లో చూపిస్తోంది. ఓవైపు అన్ని రకాలుగా యుద్ధానికి సన్నద్ధమవుతూనే మరోవైపు పాక్ అష్టదిగ్బంధనం చేసే పనిలో ఉంది. ఇప్పటికే సింధు జలాల పేరుతో వాటర్ బాంబు విసిరింది. తాజాగా బాగ్లిహార్ ఆనకట్ట నుంచి పాక్ నీటి సరఫరాను భారత్ నిలిపివేసింది. స్లూయిస్ స్పిల్ వేపై ఉన్న గేట్లను కిందకు దింపి నీటి సరఫరాను ఆపేశారు. ఈ చర్యతో పాక్లోని పంజాబ్ ప్రావిన్స్కి నీటి సరఫరా నిలిచిపోతోంది. ఇక దిగుమతులను నిషేధించింది. పాక్ను ఆర్థికంగా దెబ్బతీసేందుకు అంతర్జాతీయంగా చేయాల్సింది చేస్తోంది. ఇన్ని మాటలు మాట్లాడుతున్న పాకిస్తాన్ నిజంగా యుద్ధం చేయాల్సి వస్తే కేవలం 4 రోజుల్లోనే ఆ దేశ మందుగుండు మొత్తం ఖాళీ అవుతుందని చెబుతున్నారు రిపోర్టులు. పాక్ శతఘ్నులు, సెల్ఫ్ ప్రొపెల్డ్ గన్స్, ఎంజీఎస్ వ్యవస్థల పనితీరు గణనీయంగా పడిపోనుంది. మరోవైపు భారత్లోని 12 ఆర్డినెన్స్ ఫ్యాక్టరీల్లో మొత్తం జోరుగా ఉత్పత్తి కొనసాగుతోంది. పాక్ ఎన్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నా కేంద్రం వ్యూహాత్మకంగా మౌనం పాటిస్తోంది. కొన్నిసార్లు మౌనం చాలా భయంకరంగా ఉంటుందో, అదెంత ప్రమాదకరమో పాకిస్తాన్కు బాగా అర్థమవుతోంది. సర్జికల్ స్ట్రైక్ ఏ రేంజ్లో ఉంటుందో గతంలో చవిచూసిన పాకిస్తాన్ పహల్గాం ప్రతీకార దాడిని ఊహించుకుంటూ బిక్కచచ్చిపోతోంది.